అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రముఖ రచయిత చిత్రకారులు శ్రీ బ్నిం గారు రచించిన చిల్డ్రన్ అండర్స్టాండింగ్ అనే పుస్తకం నుండి బాలల టీవీ హక్కులు అనే కథను విందాం. ఈ కథ ప్రథమంగా అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేనులో ప్రచురింపబడింది. పిల్లల్ని టీవీలో సినిమాలో కార్టూన్ నెట్వర్క్ చూడకుండా నిషేధించడం కొంత అన్యాయం. వాళ్ళల్లో వాగ్యుద్ధం చేయలేక కేబుల్ నెట్ తీయించేసి శాస్తి చేయటం ఓ సైజు అమానుషం. అసలు టీవీ ప్యాక్ చేసి అటక మీద పడేసి అమ్మయ్య అనుకోవడం అమానుషం. వాళ్ళు ఎంతసేపు పుస్తకాలు ముందేసుకొని కునికిపాట్లు పడుతుంటే కాపలాగా ఉండి సన్నీళ్లతో మొహం తుడిచి చదువుకోమని ఆజ్ఞాపించడం కాస్త పెద్ద మాట అవుతుందేమో కానీ అది శాడిజం. పిల్లలు టీవీలు ఎప్పుడైనా సినిమాలు చూడకూడదా? ఓ అరగంట సేపు టీవీ ముందు కూర్చుంటే వాళ్ళ జీవితం సర్వనాశనమైపోతుందా? ఇది తల్లిదండ్రులు చేస్తున్న అధికార దుర్వినియోగం కాదా? పైపెచ్చు టీవీని కొన్నప్పటి నుంచి మేము అట్టపెట్టెలోంచి కూడా తీయకుండా దాచేశాం పిన్నిగారు అంటూ తాము రోల్ మోడల్ అన్నట్లుగా పక్క వాళ్ళకి ఉపన్యాసం ఇచ్చేస్తుంటారు కొందరు. ఇది అత్యంత దుర్మార్గం అనాలి కదా. ఎస్, బాగా ఆలోచించగలిగితే టీవీ వల్ల పిల్లలకు ఎంత విజ్ఞానం వస్తుందో తెలుస్తుంది. ప్రపంచం అంతా మన నట్టింట్లో చూసే అదృష్టం కలుగుతుంది. చిన్న చిన్న పిల్లలు చేస్తున్న వివేక విజ్ఞాన ప్రదర్శనలు, కొంతవరకు యానిమేషన్ కార్యక్రమాలు, వాటిలో చోటా భీములు, బాల హనుమాన్ చేసే విన్యాసాలు మొదలైన వాటిని బాలలు మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ ఆహ్లాదంగా నవ్వుకుంటూ చూస్తారు. డ్యాన్స్ పాప డ్యాన్స్ లాంటి పిచ్చి గంతులు, పెద్దలు చూడకూడదనే లాంటి మరో రకం పిచ్చి వేషాలను దయచేసి నా సిఫార్సుల జాబితాలోకి చేర్చకండి. బాలలను ఆకట్టుకునే క్యారెక్టర్లు మన పురాణ కథల పట్ల పిల్లలకు అవగాహన, అభిరుచి కలిగించే అవకాశం ఎక్కువ. అప్పుడప్పుడు మేధావులైన పిల్లలు వాళ్ళ పరిచయాలు, వాళ్ళ టాలెంట్ షోలు వస్తుంటాయి. అలాంటి కార్యక్రమాల వల్ల బాలలు స్ఫూర్తి పొందడం సహజం. అలాంటివి చూడడం అస్సలు ఏమాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ టైం వేస్ట్ కాదు, కాదుగాక కాదు అని తల్లిదండ్రులు గమనించాలి. మహా అయితే పెద్దవాళ్ళ అధికారం నిలబడిన ఫీలింగ్ కోసం కొన్ని కంచెలు వేసుకోవచ్చు. అందులో ఒకటి రోజుకి అరగంట లేదా నలభై ఐదు నిమిషాలు పర్మిషన్ ఇచ్చేయచ్చు.
ఏ ఛానల్ చూడాలన్నది పిల్లల ఇష్టం. ఏవి చూడకూడదో చెప్పే బాధ్యత, అధికారం పెద్దవాళ్ళవే. పిల్లలు చూస్తున్నంతసేపు తీరిక చేసుకొని ఆ కార్యక్రమాలను మీరు ఎంజాయ్ చేయవచ్చు. వాళ్ళు మధ్యలో ఛానల్స్ మారుస్తుంటే మీరు వారికి రిమోట్ కంట్రోల్గా మారకూడదు. అది ఉంచు బాగుంది కదా అనేలాంటి వారింపులు, ఎందుకు మారుస్తున్నావు అనేలాంటి అదలింపులు వద్దు. అది వాళ్ళ పీరియడ్, వాళ్ళ ఇష్టం. కరెక్ట్గా నలభై ఐదు నిమిషాలు అయిందని గుర్తు చేయొద్దు. మరో ఐదు నిమిషాలు అయ్యాక రేపటి టైంలో ఐదు నిమిషాలు గోవిందా అని నవ్వేస్తే వాళ్లే రిమోట్ని మీ చేతుల్లో పెట్టేసి వెళ్ళిపోతారు. హాలిడేలో ఇంకొంత టైం పెంచొచ్చు. పొద్దున ఓ గంట, రాత్రి ఓ గంట అలా డివైడ్ చేసుకోమనవచ్చు. లేదా మంచి పాత సినిమాలు, ఇతర భాషలవి అయినా సరే వాళ్లతో కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు యూట్యూబ్కి వెళ్ళి. ఏతావాతా బాలల టీవీ హక్కులను మనం కాపాడాలి. లేకపోతే నోట్స్ తెచ్చుకోవాలంటూ పక్కింటికెళ్ళి అక్కడే టీవీ ముందు కూలబడే రిస్క్ ఎక్కువ అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.